లోకంలో ఎవరినైనా మనం ఆశ్రయించాలి అంటే మొట్టమొదట ఉండవలసినటువంటి లక్షణం ఏమి అంటే చిరునవ్వు. అవతల వ్యక్తి చిరునవ్వు కలిగినటువంటి వ్యక్తి అయితే ఆయన సత్వగుణంతో శోభిల్లేటటువంటి వాడు, అంటే కాస్త ప్రశాంత చిత్తంతో ఉండేవాడు అనుకోండి, అప్పుడు మీరు ఆయన దగ్గరికి వెళ్ళగలుగుతారు. ఆయనకి ఎంత అధికారం ఉన్నా, ఆయన మీకు ఎంత ప్రయోజనాన్ని చేకూర్చగలిగినటువంటి సమర్థుడైనా, ఆయన చిరుబురులాడుతూ ఆయన్ని చూసేటప్పటికి భయం వేసేటట్టుగా ఉందనుకోండి, అసలు మీరు ఏం మాట్లాడదాం అనుకున్నారో దాంట్లో నూరవ వంతు కూడా మీకు స్ఫురణకి రాదు. ఆశ్రయించడానికి ఉండవలసినటువంటి లక్షణం ఏమి అంటే మంగళప్రదమైనటువంటి రూపముతోటి చిరునవ్వుతో ఉండి మనం ఈయనని ఆశ్రయించవచ్చనేటటువంటి స్వాతంత్ర్యము మనసునందు అంకురించాలి. పరమశివుని యొక్క రూపము అలా ఉంటుంది. అందుకే ప్రాతకాలమునందు స్మరించడం అంత తేలిక. పైగా ఆయన రూపాన్ని ఒక్కసారి మనసులో స్మరించినటువంటి కారణం చేత మళ్ళీ మళ్ళీ స్మరించాలని అనిపిస్తుంది తప్ప వేరొక్కసారి స్మరించడానికి భయపడేటటువంటి రూపము నిజానికి శంకరునిది కాదు. అందుకే ఈ విషయాన్ని పేర్కొంటూ కళ్యాణరూప కరుణాకర కాలకంఠ కల్పద్రుమ ప్రసవ పూజిత కామదాయిన్ దుర్నీతి దైత్య దళనోద్యత దేవదేవ శ్రీమల్లికార్జున విభో తవ సుప్రభాతం అంటారు. కళ్యాణ రూప, ఆ శంకరుని యొక్క రూపము కళ్యాణప్రదమైనటువంటి రూపము, అంటే పరమమంగళప్రదమైనటువంటి రూపము. అయితే శివుని యొక్క రూపానికి ఉన్న గొప్పతనం ఏమిటంటే, నిజానికి కొన్ని కొన్ని సందర్భాలలో శంకరునికి సంబంధించినటువంటి బాహ్య రూప వర్ణన విన్నట్లయితే, అయ్య బాబోయ్ ఇలా ఉంటే అసలు మనం ఆయన దగ్గరికి ఎలా పెడతాం, ఎలా ఆయన పాదములు పట్టుకుంటాం, ఆశ్రయించడం ఎలా కుదురుతుంది అనిపిస్తుంది. దో పునుకల పేరు కంఠమున భూరి భుజంగము భూషణంబుగా అనయము భస్మధారణము అద్రి నివాసము మీరు విల్లుగా అనువుగ దంతి చర్మమును హస్తములందు కపాలశూలముల్ పడివడిదాల్తు శంకరు కృపావరు రూపమును ఆశ్రయించదన్ అంటారు. ఆయన పునుకల పేరు కంఠమున, ఏదో మెడలో పెద్ద బంగారు హారాలు వేసుకోవడం ఇటువంటివి కాకుండా పుర్రెలమాల ఒకటి వేసుకుని ఉంటాడు. పుర్రెలమాల మెడలో వేసుకుని ఉన్నాడు అనుకోండి, కళ్యాణ రూప అనడం ఎలా కుదురుతుంది? ఎలా మీరు తొందరగా ఆయన దగ్గరికి వెళ్ళడం సాధ్యమవుతుంది? పైగా భూరిభుజంగము భూషణంబుగా, భయంకరమైనటువంటి బుసలు కొట్టేటటువంటి సర్పం ఆయన మెడలో హారంగా ఉంటుంది.
ఇటువంటి ఆభరణములతో అలంకరింపబడినటువంటి వాడి దగ్గరికి వెళ్ళి పాదములు పట్టుకోవడం ఎలా సుసాధ్యం? మనసు ఎలా నిలబడుతుంది అంటే అందులో ఉన్నటువంటి తత్వము భాషించిందనుకోండి, అంతకన్నా మంగళప్రదుడు లోకంలో లేడు అని అర్థమవుతుంది. ఆయన మెడలో పుర్రెలమాల వేసుకుంటాడు అంటే నిజానికి ఏదో అమంగళప్రదమైనటువంటివి శ్మశానంలో ఉండేటటువంటి అన్ని పుర్రెలు తెచ్చి మెడలో వేసుకుంటాడని దాని అర్థం కాదు. ఆయన మెడలో వేసుకునేటటువంటి పుర్రెల యొక్క మాల బ్రహ్మగారి యొక్క శిరస్సు పడిపోయినప్పుడల్లా ఆ పుర్రె ఒక తడపకి గుచ్చి మెడలో వేసుకుంటాడు. అసలు ఈ లోకములన్నీ సృష్టి జరిగేటప్పుడు మొదట వచ్చినటువంటి వాడు బ్రహ్మగారు. ఆయన శంకరుని యొక్క ఆజ్ఞ మేరకు వేదాన్ని ప్రమాణంగా చేసుకుని ఈ సృష్టినంతటినీ నిర్వహిస్తాడు. అందుకే కదూ కుంభకోణ క్షేత్రం వచ్చింది. కుంభకోణం అంటే ఈ సృష్టి ప్రారంభంలో అమృతము ఏ కలశమునందున్నదో దాన్ని శంకరుడు బాణం వేసి బద్దల కొడితే అమృతము భూమిలోకి ఇంకి సృష్టి ప్రారంభమైంది. అందుకే దానికి కుంభకోణం అని పేరు. ఇప్పటికీ మల్లె నూనెతోటే అభిషేకం, కుండపింకే శివలింగాకృతిని పొందింది అక్కడ. అయినప్పుడు అటువంటి శంకరుడు చతుర్ముఖ బ్రహ్మగారిని మొదట సృజించి ఆయన ద్వారా సృష్టి చేయించాడు. ఆయన ఈ సమస్త చరాచర ప్రపంచాన్ని వేదము ప్రమాణముగా చేసుకుని సృష్టి చేశాడు. మరి ఇంత సృష్టి చేసినటువంటి బ్రహ్మగారికి కూడా ఆయువుకి పరిమితి ఉంది, బ్రహ్మాయుర్దాయమని. ఆ ఆయుర్దాయం దాటిన తర్వాత బ్రహ్మగారి శరీరము కూడా పతనమవుతుంది. అలా పతనమైనప్పుడు ఇంత గొప్ప పని చేసినవాడు సృష్టికర్త, ఆయన యొక్క పుర్రె భూమి మీద పడిపోయి ఉండిపోకూడదని దానికి మంగళప్రదత్వాన్ని ఇవ్వడం కోసం అన్నీ తానైనప్పుడు ఇక మళ్ళీ కొత్తగా ఏదో బంగారం లాంటివే వేసుకోవాలని ఎక్కడుంది? అసలు పెద్ద రహస్యం ఏమిటంటే బంగారం ఏమి అంటే పరమశివుని యొక్క వీర్యం. ఎందుకని అంటే రామాయణంలో షణ్ముఖోత్పత్తిలో వాల్మీకి మహర్షి బంగారం ఎలా వచ్చిందో సృష్టిలో చెప్పారు. జాతరూపమితి ఖ్యాతం తదా ప్రభృతి రాఘవ అంటారు. జాతరూపము అని బంగారానికి పేరు. శివవీర్యము నుండి బంగారము ఉద్భవించింది. కాబట్టి ఇక ఆయన బంగారాన్ని ధరించాలనేటటువంటి ఆసక్తి ఆయనకి ఏముంటుంది? అందుకని నిర్లిప్తుడు. ఆయన కానిది, ఆయన సృజించనిది లోకంలో ఏం లేదు. ఒక తడపకి బ్రహ్మగారి యొక్క నాలుగు తలల పుర్రెలు గుచ్చి మెడలో వేసుకున్నాడు. అలా గౌరవించాడు సృష్టికర్త, మొట్టమొదట వచ్చినవాడు. ఆయన పుర్రెలు భూమి మీద పడితే బాగుండదు అని ఒక గౌరవం ఇవ్వడానికి మెడలో వేసుకున్నాడు. అలా ఎన్నో కల్పములు దాటిపోయి ఎన్నిసార్లు సృష్టి జరిగింది, ఎన్నిసార్లు బ్రహ్మగారు పడిపోయాడు, ఎన్నిసార్లు ఆ పుర్రెలు తీసి ఆయన మెడలో వేసుకుంటూనే ఉన్నాడు గుదిగుచ్చి. బ్రహ్మమస్తకావళి నిబద్ధతే నమః శివాయ అంటారు శంకర భగవత్పాదులు. ఆవళి అంటే వరుస.
బ్రహ్మ కపాలములు ఒక మాలగా గుచ్చి మెడలో వేసుకున్నాడు. అంటే ఇప్పుడు ఆ కపాలమాల చేత ఏది సూచింపబడుతుంది అంటే ఎన్ని కల్పములు వెళ్ళిపోయాయో, ఎన్ని యుగాలు వెళ్ళిపోయాయో, కానీ ఈ సృష్టి అంతా బయటికి రావాలంటే ఎక్కడి నుంచి రావాలి? ఎవరిలోకి వెళ్ళిపోయిందో వాడిలోంచి రావాలి. మహాప్రళయంలో లోకంబులు లోకేశులు లోకస్తులు తెగిన తుది అలోకంబుకు పింజీకటి కావల ఎవ్వండేకాకృతి వెలుగు అతని నీ సేవింతున్నంటారు పోతన గారు. ఈ లోకాలు, లోకాలలో ఉండేవాళ్ళు, లోకాలని పరిపాలన చేసేవాళ్ళు అందరూ పడిపోయిన తరువాత ఒక్కడుగా వెలిగేటటువంటి వాడు శంకరుడు. అంత ప్రపంచం ఆయనలోకి వెళ్ళిపోతుంది మహాప్రళయంలో. ఎందులోకి వెళ్ళిందో అందులోంచి బయటికి రావాలి. ఆయన మళ్ళీ కామేశ్వరుడు అవుతాడు. కామేశ్వరుడు అంటే ఇచ్చ పుట్టడం. నేను ఒక్కడనే కాకుండా ఈ సృష్టి చేస్తాను, మళ్ళీ అనేక మంది జీవుల్ని తయారు చేస్తాననుకుంటాడు. అలా ఆయనకి మొట్టమొదట నేనన్న స్ఫురణ కలిగితే ఆ నేనన్న ఆయన యొక్క స్ఫురణయే అమ్మవారు. మళ్ళీ ఆయనకు ఆ కోరిక పుట్టినప్పుడు ఆయనలోంచి సృష్టి బయటికి వస్తూ ఉంటుంది. అందుకే నటరాజతత్వంగా ఉన్నప్పుడు మధ్యలో ముఖం నవ్వుతూ ఉంటుంది. ఒక చేతిలో ఢమరుకాన్ని మోగిస్తాడు, ఒక చేతిలో అగ్నిహోత్రాన్ని పట్టుకుంటాడు. దానికి అర్థం ఏమిటంటే సృష్టి అంతా కూడా ఓంకారము ప్రణవము నుంచి వచ్చింది. ఈ శబ్దమంతా కూడా నా నుండి ఉద్భవించింది, ఈ సృష్టికి కారణము నేనే అని చెప్పడానికి ఢమరుకాన్ని పట్టుకుంటాడు. స్థితి, ఈ ప్రాణులన్నింటినీ కాపాడి రక్షించి నియమించి శాసించి పరిపాలించి ఉంచగలిగినటువంటి వాడను నేనే అది చెప్పడానికి మధ్యలో ముఖం చిరునవ్వుతూ ఉంటుంది. అది విష్ణుతత్వం, ఇది సృష్టితత్వం. చిట్ట చివరికి ఈ లోకములన్నీ మహాప్రళయమునందు నాలో లీనమైపోతాయి, నామరూపములు లేకుండా అని చెప్పడానికి అగ్ని చేత్తో పట్టుకుంటాడు. ఈ మూడు వరుస క్రమంలో ఉండి నటరాజుగా నాట్యం చేస్తూ ఉంటాడు. అంటే ఆయన బ్రహ్మగారిని గౌరవించడం కోసం పుర్రెలమాల వేసుకుని కాలాతీతుడైనటువంటి వాడు శంకరుడు. కాలములో ఒకప్పుడు ఉన్నవాడు ఒకప్పుడు లేనివాడు కాడు, ఎప్పుడూ ఉండేటటువంటి వాడు. అందుకే నిత్యాయ త్రిగుణాత్మనే పురజితే కాత్యాయని శ్రేయసే సత్యాయ ఆద్యకుటుంబిని మునిమన ప్రత్యక్ష చిన్మూర్తయే అంటారు శంకర భగవత్పాదులు. నిత్యాయ, ఒకనాడు ఉండి ఒకనాడు లేనివాడు కాడు శంకరుడు. సర్వకాలముల యందు కాలాతీతుడై ఎప్పటికీ ఉండేటటువంటి పరబ్రహ్మతత్వం ఎవరు అంటే పరమశివుడు.
అటువంటి వాడు కాబట్టి పైకి చూడడానికి పుర్రెలమాల వేసుకున్నట్టుగా ఉంటాడు. కానీ ఆయన తత్వం అర్థమైందనుకోండి, ఆయన కన్నా కళ్యాణప్రదుడు వేరొకడు లేడు. కాలాతీతుడు ఆయన అయినప్పుడు ఇక కాలమునందు పుట్ట పుట్టకూడదనుకున్నవాడు ఎవరి యందు ఐక్యమైపోవాలి? ఆయన యందే ఐక్యమైపోవాలి. ఆయన కన్నా మంగళప్రదుడు ఎవరప్పుడు? అందుకని కళ్యాణ రూప కాదంటారా? వేరొక అర్థం, ఇంత తత్వం తెలియలేదనుకోండి, నిజానికి పరమశివుని యొక్క రూపం అన్ని వేళలా అలా ఉండదు. శివమహాపురాణంలో పార్వతీ కళ్యాణ సమయంలో వ్యాస భగవానుడు ఆయన యొక్క రూపాన్ని వర్ణిస్తాడు. అప్రాకృత శరీరం తం అతిమన్మథరూపిణం ఘృతరీతి ఘనీభూతం సచ్చిదానంద విగ్రహం అంటాడు లింగపురాణంలో. అప్రాకృత శరీరం తం, అది ప్రాకృత శరీరము కాదు శివుడిది. ఆయన మలత్రయాతీతుడై ఉంటాడు. ఏదో కర్మలు చేస్తే వచ్చినటువంటి శరీరము కాదు ఆయనది. అమృతవపుహు, ఆయన యొక్క శరీరము నిజానికి ఊహచేత కానీ దర్శనమునకు కానీ అందేది కాదు. అగ్నిముఖంబు పరాపరాత్మకమాత్మ కాలంబు గతి రత్నగర్భ పథము శ్వసనంబుని యూర్పు రసన జలేశుండు దిశలు కర్ణంబులు దివము నాభి సూర్యుండు కన్నులు శుక్లంబు శలిలంబు జఠరంబు జలధులు చెదలు శరము సర్వౌషధులు రోమచయము శల్యంబులద్రులు మానసమృతకొరండు ఛందములు ధాతువులు ధర్మసమితి హృదయమాస్య పంచకముపనిషదహ్వయంబైన నీరూపు సరసత్వమై శివాఖ్యయై స్వయం జ్యోతి అయి యొప్పు వాద్యమగుచు అంటారు భాగవతంలో. అదొక గొప్ప విరాట్ స్వరూపం. అంతటా నిండి నిబిడీకృతమైపోయి ఉంటాడు. అది మాంసచక్షువు చేత దర్శనానికి యోగ్యం కాదు. కానీ అప్రాకృత శరీరం తం అతిమన్మథరూపిణం, భక్తులను అనుగ్రహించాలనుకున్నప్పుడు అద్భుతమైనటువంటి రూపంతో సాక్షాత్కరిస్తాడు. కోటి సూర్య ప్రతీకాశం సర్వావయవ సుందరం. ఆయన కోటి సూర్యులు ఒక్కసారి బాలభానులు ప్రకాశిస్తే ఎలా ఉంటుందో అటువంటి ద్యుతితో ఉంటాడట. సూర్యేణ చిత్రితం మూర్ధ్ని చంద్రదండ విరాజితం గంగాచ యమునా చైవ విధర్తు స్మనుచామరే అంటాడు వ్యాసుడు. ఆయన నడిచి వెడుతున్నప్పుడు సూర్యుడు ఆయనకి గొడుగు పట్టుకుంటాట, చంద్రుడు రాజదండాన్ని చేతికిస్తూ నడుస్తాట. వెనక గంగాచ యమునా చైవ, గంగా యమున రెండూ కూడా పక్కన నిలబడి ఆయనకి చామరం వేస్తాయట. సుప్రసన్నం సులావణ్యం సుహాసంచ మనోహరం అంటారు. బ్రహ్మాండమైనటువంటి ప్రసన్న రూపంతో చిరునవ్వు నవ్వుతూ పరమాద్భుతమైనటువంటి రూపంతో ఉంటాడట. బతికున్నవాడు చూసి సంతోషించడం కాదు, చచ్చిపోతున్నవాడు ఆయన రూపాన్ని చూసి చావు బాధ మరిచిపోతాడు. అది శంకరుని యొక్క రూప విలాసం.
కాశీఖండంలో ఆయన గురించి వర్ణిస్తూ ఒక మాట అంటారు. కాశీపట్టణంలో చచ్చిపోయే